హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారు కదా? మేమందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to Ramalaxmi వ్లాగ్స్కి స్వాగతం.
పద్దెనిమిది వందలు అవుతాయి.
ఇప్పుడు కుండ కడుక్కొని కుండలా నీళ్ళు అయితే పోస్తాన్నా, మంచినీళ్ళు.
పది ఐదు వేలు మనకు ఆ పైసలు బ్యాటరీ
పొద్దుగాల పోస్తే సాయంత్రం దాకా తాగొచ్చు. ఫ్రిడ్జ్ల నీళ్ళ కంటే కుండల నీళ్ళు తాగితే దాహం అనేది చల్లారుతుంది. మేము ఫ్రిడ్జ్ల నీళ్ళు వాడమండి, కుండల నీళ్ళే తాగుతాము. మొత్తం ఫ్యామిలీ మా ఇంట్లోకి ఎవరన్నా వస్తే కూడా వాళ్ళ కుండల నీళ్ళే ఇస్తాం. ఈరోజు మా చిన్న అబ్బాయికి అయితే సెలవు ఇచ్చిండ్రండి, అతనైతే ఇంట్లోనే ఉన్నాడు. పెద్ద ఆయనేమో క్లాస్కి వెళ్ళిండు. కుండల నీళ్ళు పోసుకున్నాడు అయిపోయిన తర్వాత ఊడ్చుకున్నా. ఇంకా బడి బట్టలు ఉంటాయి కదా చిన్న ఆయనే, అవి అయితే తీసి బట్టలల్లా ఉతికే బట్టలల్లో వేస్తాన్నా. ఇంకా అవైతే ఉతుక్కోవాలి. అట్లాగనే మ్యాట్ కూడా చేంజ్ చేసుకుంటాన్నా. ఆ పాతది తీసి కొత్తది అయితే వేస్తాన్నా ఇల్లు తుడుచుకునే ముందు. నేనైతే వారానికి ఒక్కసారి మ్యాట్ చేంజ్ చేస్తానండి. అంటే సోమవారం సోమవారం చేంజ్ చేస్తా. ఈరోజు అయితే సోమవారము. ఇక్కడ Maharashtraలో అయితే గాలి దుమారము మబ్బులు బాగా వస్తున్నాయండి, వాన మబ్బులు. ఇక దాంతోపాటు ఎంత దుమ్మొత్తాందంటే ఇంట్లకు అంత దుమ్మొస్తుంది. అయితే రోజు కూడా క్లీన్ చేయాల్సి వస్తుంది, రోజు కూడా తుడవడము కడగడము ఇలాంటివి జరుగుతున్నాయి.
పదిహేను రోజులలోనే అది ఇట్లా అనిపించేది, ఏంది ఇది, ఏంది ఇది అని.
ఇప్పుడు నేను కిచెన్ రూమ్లోకి వచ్చి చాయ్ అయితే పెడతానండి.
గ్రిప్ లేదు అది ఉడకదాని దగ్గర.
ఇంకా అల్లం వేసుకున్న, చాయ్ పత్తి వేసుకున్న, పాలు నీళ్ళు కొన్ని పోసి మసల పెడతాన్నా. అట్లనే బెల్లం అయితే పోసేసుకుంటాన్నా. పొట్టు అయితే ఇంటికాడ ఉన్నప్పుడు బ్రెడ్ అన్న బిస్కెట్ అన్న తీసుకొచ్చుకుంటాడు. అట్లనే అతనైతే ఇప్పుడు బిస్కెట్లు తీసుకొచ్చుకున్నాడు. ఇంకా అతనికైతే బెల్లంది చాయ్ చేసి ఇస్తాను. చాయ్ నేను ఇయ్యనండి పిల్లలకు, ఎప్పుడన్నా ఒక్కసారి ఇస్తా అన్నట్టు. అది కూడా బ్రెడ్తోనన్నా బిస్కెట్తోనన్నా ఇస్తా. మా పొట్టికి కూడా ఇచ్చి మా ఆయనకు కూడా చాయ్ ఇచ్చి నేను కూడా తాగిన తర్వాత మధ్యాహ్నం అయితే బోళ్ళన్నీ తోమేసుకున్నా. సింకు నిండిపోయి ఉంటేనైతే అస్సలు మంచిగా అనిపించదు, మంచిగా నీట్గా ఉంటేనేమో మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు తోమేసేయాలా, ఎప్పుడెప్పుడు సింక్ మొత్తం క్లీన్ చేయాలా అనే ఉంటుంది అన్నట్టు మన ఈ పనులు అయ్యేదాకా ఆడవాళ్ళై. ఎండాకాలము బోళ్ళు ఆరబెట్టుడు ఏం అవసరం ఉండదండి, తొందరగానే నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి బోళ్ళ నుంచి. కానీ చలికాలం వర్షాకాలం అయితే బోళ్ళన్నీ తుడుచుకొని ట్రాలీలో పెట్టబడుతుంది అన్నట్టు. ఇప్పుడైతే నేను బోళ్ళన్నీ కూడా సర్దేసుకుంటాను.
ఈ పనులన్నీ చేసుకోవడంలో ఆడవాళ్ళకు ఉన్నంత సంతోషము, ఆనందము మరెక్కడ దొరుకుతుందో దొరకదో నాకైతే తెలియదండి. మన ఇంటి పనులు మనం చేసుకునేటప్పుడు మనకెంతో తృప్తి అనిపిస్తుంది. పనులన్నీ చేసుకున్న తర్వాత స్నానం చేసుకొని మంచిగా దేవుడికి దీపం పెట్టుకొని మనము ఒక ఫస్ట్ ముద్ద అన్నం నోట్లో పెట్టుకుంటాం కదా, అప్పుడు ఆ తృప్తే వేరుంటుందండి. అది ఎక్కడ అసలు దొరకని తృప్తి అన్నమాట. బోళ్ళు తోమడం చదరడం అయిపోయిన తర్వాత స్నానం చేసుకొని బట్టలన్నీ ఉతికేసుకున్నా. ఇప్పుడైతే మీకు ఒక చెట్టు చూపిస్తా, సన్నజాజి చెట్టు. నేను ఎక్కడనైతే ఉంటానో అంత మరాఠీ వాళ్ళు కదా, అయితే అక్కడనైతే ఈ పూల చెట్టే లేదండి. ఎక్కడ కూడా చూసినా కూడా నాకైతే దొరకలేదు. అయితే నేను బల్లార్ష నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికా నుంచి ఈ చెట్టు అయితే తీసుకొచ్చి పెట్టిన. అయితే చిన్న చెట్టుకే మస్తు మొగ్గలు వచ్చినాయి. ఎండాకాలము ఇంత మంచిగా ఉన్నది ఈ చెట్టు అంటే అంతా నేను ఆ చెట్టు కోసానికి కష్టపడ్డా. ఆఖరికి వస్తే ఫలితం దక్కింది నాకు. సన్నజాజి చెట్టు మా ఇంట్లో కూడా పెరుగుతుంది. మంచిగా చెట్టు నిండా కూడా మొగ్గలే వచ్చినాయండి. చూడండి మీరు కూడా ఎంత ముద్దుగా అనిపిస్తుంది అంటే చెట్టు అంత ముద్దుగా అనిపిస్తుంది. ఇక్కడనైతే మొత్తం మబ్బొచ్చిందండి, అసలు ఎండలాగానే అనిపిస్తలేదు. ఇప్పుడైతే కనీసం నాలుగున్నర ఐదు దాకా అవుతుంది టైము. ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేసిన. ఇప్పుడు నేను పన్నీర్ది కూర చేస్తాను. అయితే వాటికి కావాల్సిన పదార్థాలు అయితే తీసుకున్నా. రెండు ఉల్లిగడ్డలు, మూడు టమాటాలు ఉన్ను ఓ పది గల్లా కాజులు అయితే తీసేసుకొని పెట్టేసుకుంటాను. ఉల్లిగడ్డలను అయితే చిన్న చిన్నగా ముక్కలుగా కోసుకున్నా. బాగా చిన్న చిన్నగా కూడా ఏం వద్దండి, మీడియం సైజులో కోసుకోవాలి. అట్లనే టమాటాలు కూడా ఇట్లనే కోసుకోవాలి సేమ్. ఇప్పుడైతే నేను స్టవ్ అంటు పెట్టి ఒక కడాయి పెట్టుకొని అందులో కాజు ఉన్ను టమాటాలు ఉల్లిగడ్డలు వేస్తాను. అట్లనే ఇందులో కొంచెం గరం మసాలాలు కూడా వేసుకుంటాను. అయితే గరం మసాలాలు దాల్చిన చెక్క, ఉన్ను మిరియాలు, లవంగాలు, ఇలాచీ, పెద్ద ఇలాచీ ఇవన్నీ వేసుకొని కొంచెము పింక్ సాల్ట్ కూడా వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. మొత్తం నీళ్ళన్నీ వెళ్ళిపోయేదాకా మంచిగా ఉడకనివ్వాలన్నట్టు. నేనేం నూనె ఇట్లా పోసుకోలేదండి, అట్టిగానే ఇట్లా ఫ్రై చేసుకుంటాను. మొత్తం ఒక్క దగ్గరికి వచ్చిన మోలే ఇంకా తీసుకొని అయితే చల్లార్పుకోవడానికి పెట్టేసుకుంటా. ఈ గ్రేవీ మసాలా చల్లారేదాకానైతే నేను పన్నీర్ ఇట్లా పోసుకున్నానండి. పన్నీర్ అయితే ఒక అరపావు ఉంటుంది, పోసుకొని అయితే పక్కకు పెట్టేసుకున్నా. మళ్ళీ కడాయి అయితే కడుక్కున్న తర్వాత నేను అందులో నూనె పోసుకుంటాను డీప్ ఫ్రై కోసానికి. ఉప్పు, కారం, పసుపు వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ నేనేం అట్లా చేసుకోలేదండి. నేను అట్టి పన్నీర్నే వేయించుకున్నాను అన్నట్టు.
పిల్లలకు పన్నీర్ కూర గుర్తుకొచ్చినప్పుడు రెస్టారెంట్కు పోదాంపా మమ్మీ అని అంటారు. అయితే రెస్టారెంట్కి పోయే బదులు ఇంట్లోనే చేసుకుందామని నేనైతే తెప్పించింది అన్నట్టు. ఇప్పుడైతే మొత్తము ఫ్రై ఇట్లా గోల్డెన్ కలర్లో అయిపోయింది. ఇంకా ఇప్పుడు మసాలా కూడా చల్లారింది. ఆ గ్రేవీ మసాలాని నేను మిక్సీలో వేసుకొని నూరేసుకుంటా. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అట్లనే చేసేసుకున్నా. ఇప్పుడైతే నేను ఒక గిన్నె తీసుకున్నా, అందులో పొడి మసాలాలు వేసుకుంటా. ముందుగానైతే రెండు చెంచాల కారం పొడి తీసుకున్నా, అట్లనే సగం చెంచా పసుపు తీసుకున్నా, అట్లనే ఒక స్పూను ధనియాల పొడి తీసుకున్నా, అట్లనే నేను గరం మసాలా కూడా వేసుకున్నానండి. తర్వాత ఉప్పు వేసుకున్నా. కొన్ని వాటర్ పోసుకున్న తర్వాత నాకు అల్లం వెల్లిపాయ పేస్ట్ గుర్తుకొచ్చింది. అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటాను. నేను కొత్తిమీరాకు వేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ నూరుకుంటాను అన్నట్టు, అందుకే అది గ్రీన్ ఉన్నది. ఇప్పుడు అవన్నీ కలుపుకొని అయితే పక్కకైతే పెట్టేసుకుంటా. పన్నీరు ఫ్రై చేసుకున్న కడాయిలో నూనె ఉన్నది, అదే నూనెలో నేను మసాలా అయితే వేసుకుంటాను. ఇంతకుముందు పొడి మసాలా కలుపుకున్నా కదా, అవే వేసుకుంటాను. నూనె మీదికి వచ్చేదాకా మంచిగా వేయించుకోవాలి. నూనె మొత్తం పైకి వచ్చేదాకా మంచిగా వేయించుకోవాలి సన్నం మంట మీద. ఎట్లనైతే నూనె పైకి వస్తుందో అట్లనే మనము నూరుకొని పెట్టుకున్న కాజు, ఉల్లిగడ్డ, టమాటా పేస్ట్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఉన్న జారులా ఉన్న మసాలాల్లో కూడా నీళ్ళు పోసి నేను వేసేసుకుంటాను. అయితే ఇట్లా వచ్చేసింది అట్లా వేసుకుంటే. ఇప్పుడు నేను పన్నీర్ టిక్కా మసాలా సగం పొడి వేసుకున్నా. ఒక ప్యాకెట్లో సగం పొడి వేసుకొని పాలది మీది అట్టు ఉంటుంది కదా, ఆ అట్టుతో సహా కొన్ని పాలు పోసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఉడికిన మోలే ఫ్రై చేసుకొని పెట్టుకున్న పన్నీర్ కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఉడకనీయాలి. అంటే ఒక ఐదు పది నిమిషాలు అంతే. నేను పాలట్టు ఎందుకు వేసిందంటే అది క్రీమ్ లాగా పని కూడా చేస్తుంది కాబట్టి పాలట్టు కూడా వేసుకున్నా. ఈ పన్నీర్ కూరకు కాంబినేషను తందూరి రోటీ అండి. అయితే నేను ఈ రెసిపీ అయితే చూపెట్టలేదు. అయితే రెండు కటోరల గోధుమ పిండి తీసుకున్నా, అందులో కొంచెం చక్కెర, కొంచెం ఉప్పు, అట్లనే బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా, కొంచెం నూనె, పెరుగు, పాలు. అయితే పెరుగు ఏమో సగం కటోరా, పాలు కూడా సగం కటోరా తీసుకొని కలుపుకున్నాను అన్నట్టు. ఒక అరగంట సేపటి దాకా మనం పక్కకు పెట్టేసేయాలి. కలుపుకున్న తర్వాత పిండి మస్తు లూజుగా స్మూత్గా వచ్చేస్తుంది. ఇక అట్లనే ఇట్లా చేసుకొని పెనం మీదనైతే వేసేసుకోవాలి. పెనం మీద వేసుకునే ముందు వెనక సైడు నీళ్ళు పెట్టాలి. నీళ్ళు పెడితే పెనానికి అతుకుతుంది అన్నట్టు, పడది కింద. ఇట్లా మళ్ళా మంట మీద కాల్చుకోవాలి. మంట మాత్రము స్లిమ్గానే పెట్టుకోవాలండి, లేకపోతే కింద నుంచి మొత్తం మాడిపోతుంది.
ఇట్లా అన్ని సైడులో కూడా పెనాన్ని తింపుతూ కాలవాలన్నట్టు, అప్పుడే రొట్టె అనేది మంచిగా కాలి వస్తుంది. మున్ను బుగ్గలు కూడా బాగా మంచిగా వెళ్తాయి. ఎంత మంచిగా బుగ్గలు వెళ్తాయో ఆ నాను అంత మంచిగా అయిందని అనుకోవాలి. మొత్తం మంచిగా కాలిన తర్వాత మనము బటర్ కానీ నెయ్యి కానీ నూనె కానీ మన దగ్గర ఏది ఉంటుందో అది మాత్రము రాసేయాలన్నట్టు రొట్టెకు పైన ఇట్లా రాసుకోవాలి. ఇంకా రొట్టె అనేది ఇంకా మెత్తగా ఉంటుంది అన్నట్టు. నేను రొట్టె అంటానండి, అదైతే నాను. ఇంకా నానైతే బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా నాన్ను తీసేటప్పుడు ఇట్లా కత్తితోని కొంచెం జరిపితే అట్టిగానే వెళ్తుందండి, ఏమి ఇబ్బందే కాదు, ఇట్లా వెళ్తుంది. అంటే మాడలేదు కూడా, బాగా మంచిగా కాలి వచ్చేసింది. ఇప్పుడైతే నేను ఇంకా పక్కకైతే తీసి పెట్టుకుంటాను. ఇట్లనే నేను అన్నీ కూడా నాన్లు చేసి పెట్టుకున్నా. అయితే ఈ నానును పన్నీర్ కాంబినేషన్ బాగా మంచిగా ఉంటుందండి. మీకు నచ్చేది ఉంటే ఎప్పుడన్నా తప్పకుండా చేసుకొని చూడండి. ఇప్పుడైతే అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. కర్రీ కూడా రెడీ అయింది, అన్నం కూడా చేసుకున్నా, నాన్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడైతే సర్వ్ చేస్తాను. ఈ ప్లేటు మీకోసం, తిని చెప్పండి ఎట్లా అయిందో. అట్లనే కొన్ని క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకుంటాను. మా ఇంట్లో అందరు తిన్న తర్వాతనే నేను కూడా వేసుకొని తింటానండి. నేను ఎప్పటి లాస్టే తింటా, ఇంక నాకు అది అలవాటు అయిపోయింది. అందరిది అయిపోయిన తర్వాత మెల్లగా కూర్చొని తినడము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది తప్పనిసరిగా లైక్ ద్వారా చెప్పండి. అట్లనే మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అని అనుకుంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మంచి రెసిపీతో మీకు కలుస్తా ఫ్రెండ్స్. అంతవరకు దాకా బాయ్, టేక్ కేర్.